సంయుక్త నృత్య కళా నిలయంలో రాజ్యసభ సభ్యులు గౌరవనీయులైన శ్రీ బీద మస్తాన్ రావు గారి పుట్టినరోజు వేడుక. కావలిలో సంయుక్త నృత్య కళా నిలయం నాట్య గురువు గంగపట్నం లిఖిత ఆధ్వర్యంలో రాజ్యసభ సభ్యులు గౌరవనీయులైన శ్రీ బీద మస్తాన్ రావు గారి పుట్టినరోజు వేడుక జరిగింది. కార్యక్రమంలో కేక్ కటింగ్ చేసిన అనంతరం వృద్ధులకు దుప్పట్లు, పేదలకు నిత్యావసర వస్తువులు, బియ్యం, పేద విద్యార్థులకు నోట్బుక్స్ వితరణ చేయడం జరిగింది. కార్యక్రమంలో సంయుక్త నృత్య కళానిలయం నాట్య గురువు గంగపట్నం లిఖిత, వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవాధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా గారు, ఎంవిఎన్ ప్రసాదరావు గారు, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర, సంస్థ సంరక్షణలో ఉన్న పిల్లలు, నృత్య శిక్షణ నేర్చుకుంటున్న పిల్లలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నృత్య కళా నిలయం నాట్య గురువు గంగపట్నం లిఖిత మాట్లాడుతూ ఆపద్బాంధవుడు గౌరవనీయులైన శ్రీ బీద మస్తాన్ రావు గారి పుట్టినరోజు వేడుకను నేడు తమ నృత్య కళా నిలయం నందు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. తనకు ఆరోగ్యం బాగాలేక చెన్నై అపోలో హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆర్థిక సహాయం అందజేయడమే కాకుండా తన కోసం హాస్పిటల్కు వచ్చి అందరి డాక్టర్లతో మాట్లాడి తనకు మంచి వైద్యం అందేలా చేసిన గొప్ప వ్యక్తి అని తెలిపారు. తాను పునర్జన్మతో తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత కూడా మా ఇంటికి వచ్చి నేనున్నాననే ధైర్యాన్ని కల్పించిన మానవత మూర్తి అని తెలిపారు. అంతేకాకుండా గత సంవత్సరం ఏప్రిల్ నెలలో సంయుక్త నృత్య కళా నిలయానికి అవసరమైన అద్దె కడతానని బిఎం గారు తెలియజేశారు. ఇచ్చిన మాటకు కట్టుబడి అప్పటి నుంచి నేటికి తాను నిర్వహిస్తున్న సంయుక్త నృత్య కళా నిలయానికి 80,000 రూపాయల అద్దె కట్టిన కరుణామయుడని అన్నారు. వారికి మా జీవితాంతం రుణపడి ఉంటామని అన్నారు. సంయుక్త నృత్య కళా నిలయం నిర్మించేందుకు ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలియజేయడమే కాకుండా బిల్డింగ్ నిర్మించేంత వరకు నృత్య కళా నిలయానికి అవసరమైన అద్దెను తానే కడతానని చెప్పిన గొప్ప వ్యక్తి అని తెలిపారు. ఈ సందర్భంగా బీద మస్తాన్ రావు గారికి తమ యొక్క సంయుక్త నృత్య కళా నిలయం ద్వారా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నామని, అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నామని తెలిపారు.
కేక్ ఇవ్వండి. వెళ్ళండి, తీసుకోండి, మీరు కూడా తీసుకోండి. వెళ్ళండి. ఇటు నుంచి ఒకరు పండి, ఇటు నుంచి ఒకరు. కృష్ణ ఇల్లు, కృష్ణ ఇల్లు.
రండి.
అటు అటు ఇటు వైపు వచ్చేసేయండి. తీసుకుపోవడమే, తీసుకుని పోతా ఉన్నాను. రా రా రా. తీసుకుని జాగ్రత్త పడుతున్నావు. ఇంకా ఎవరు రండి, బాయ్ రండి. వద్దా తినరా, కేక్ తినరా.
సాయి దుర్గా పక్కన.
ఎక్కువ ఎక్కువ లిఖితమా అంత ముస్లిమ్స్ కూడా అంటారు ఎక్కువ. ఇక్కడ ముస్లిమ్స్ ఉంటారు అదే.
ఈ అమ్మాయి వెనక్కి బిలు, ఈ అమ్మాయిని.
పిల్లలు మాత్రం బాగా యాక్టివ్గా ఉన్నారు. ఇంకా ఎవరు నాకు కనపడలేదు. ఇప్పుడు ఆ మిగిలిన దాంట్లో నువ్వు సగం నేను సగం తినాలా? గేట్ వరకు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన రాజ్యసభ సభ్యులు డాక్టర్ బీదా మస్తాన్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బిఎంఆర్ సార్ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాము. బిఎంఆర్ సార్ గురించి చెప్పాలి అంటే ఈరోజు మనం ఈ డాన్స్ క్లాస్లో ఇక్కడ బిఎంఆర్ సార్ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నామన్నా నా సంయుక్త నృత్య కళా నిలయం ద్వారా నేను ఇంతమంది పిల్లలకి శిక్షణ ఇస్తున్నానన్న దానికి ముఖ్య కారణం బిఎంఆర్ సార్. ఎందుకంటే ఈ సంయుక్త నృత్య కళా నిలయానికి అవసరమయ్యేటువంటి రెంట్ని నాకు ఇస్తానని మాటిచ్చారు. అలాగే ఈరోజు కూడా ప్రతి నెల 5,000 రూపాయలు ఈ సంయుక్త నృత్య కళా నిలయానికి రెంట్గా సార్ పంపిస్తూనే ఉన్నారు. అలాగే నా అనారోగ్య కారణంగా నేను చెన్నై హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నప్పుడు నా కోసంగా చెన్నై వచ్చి డాక్టర్స్తో మాట్లాడి నేను కోలుకొని బయటికి రావాలి, మీరు ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తారో మాకు తెలీదు, ఆ పాప కోలుకొని తిరిగి మళ్ళీ కావలికి రావాలి అని చెప్పి నా కోసంగా అక్కడ డాక్టర్స్, నర్సులతో ప్రతి ఒక్కరితో మీటింగ్ ఏర్పాటు చేసి నా కోసం మాట్లాడి నన్ను సేఫ్గా మా అమ్మా నాన్నలకి అప్పగించారు. మీరు చేసిన ఈ మేలుని మేము బతికున్నంత వరకు మా జీవితంలో మేము మర్చిపోలేము సార్. మీకోసం మేము చేయగలిగింది ఏదైనా ఉంది అంటే అది మేము ఉన్నన్ని రోజులు మీ మీద మేము కృతజ్ఞతతో ఉండడం తప్ప మీకు మేము తిరిగి ఏమీ ఇవ్వలేము. ఈరోజు బిఎంఆర్ సార్ పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు లేని పిల్లలకి అలాగే వృద్ధులకి నిత్యావసర సరుకులు, దుప్పట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. మీరు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను సార్. మీరు ఇలాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి, మాలాంటి వాళ్ళకి ఎన్నో విధాలుగా మీరు సహాయం చేయాలి, మాలాంటి వాళ్ళకి జీవితాలని ప్రసాదించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
గౌరవనీయులు మాన్యులు శ్రీ బీదా మస్తాన్ రావు గారు రాజ్యసభ సభ్యులుగా, శాసనసభ్యులుగా అనేకమైన హితోధిక కార్యక్రమాల్లో తనకంటూ ఒక ఉనికిని చాటుకొని ప్రధానంగా ఎన్ని రాజకీయ పదవుల్లో ఎంత బిజీ బిజీగా ఉన్నా కూడా ప్రధానంగా ఒక మాట చెప్పాలంటే డాక్టర్ బిఎం గారు, డాక్టర్ బీదా మస్తాన్ రావు గారి జన్మదిన వేడుకలను మన గంగపట్నం సురేంద్ర గారి ముద్దుల తనయ లిఖిత ఆధ్వర్యంలో ఈ సంయుక్త నృత్య కళా నిలయములో పేద బడుగు బలహీన వర్గాల యొక్క ప్రత్యక్షంగా వాళ్ళ మనసు రంజిల్లింపజేసేట్టుగా వాళ్ళను ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని ఎంతో రంజింపజేస్తారనే ఉద్దేశంతో ఈరోజు మిత్రులు గౌరవనీయులు బీదా మస్తాన్ రావు గారి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా పిల్లలు పెద్దలు మధ్య ఘనంగా జరపడము, మరి నాకు కూడా ఈ అవకాశము బీదా మస్తాన్ రావు గారు తలుచుకొని వారికి మంగళాశాసనాలు పలకమని చెప్పేసి అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. బీదా మస్తాన్ రావు గారు ఇలాగే మంచి ఆరోగ్య సంపదలతో నిండు నూరేళ్లు కళకళలాడుతూ జీవించాలి.
మంచి ఇంకా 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 మంచి మనసుతో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆస్తులను హక్కును చేర్చుకొని హితోధికంగా సహాయపడుతూ ఉండాలి. వాళ్ళలో విద్యా కుసుమాలు కానండి, సుఖ శాంతులు కానండి, విరాజిల్లేటట్టుగా ఇంకా ఇంకా మంచి మనసుతో పైకి ఉన్నత స్థాయికి ఎదిగి అలాగే ఉపాధి అవకాశాలు కానివ్వండి, విద్యా సౌకర్యాలు కానివ్వండి, ఎలాంటి వారికైనా సరే సార్ మాకు ఇబ్బంది వచ్చిందంటే హితోధికంగా సహాయపడే మనిషి ఎవరన్నా ఉన్నారంటే బీదా మస్తాన్ రావు గారి తర్వాతనని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి సార్కు నిండు నూరేళ్ళు మంచి ఆరోగ్య సంపద కలకాల జీవించేటట్టుగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆశీస్సులు మెండుగా ఉండాలని వారు కుటుంబ సభ్యులు అందరూ కూడా మంచి ఆరోగ్య సంపద కలకాల జీవిస్తూ ఇలాంటి సామాజిక హిత కార్యక్రమాలు మరెన్నో చేయాలని చేస్తున్నట్టు సంతోషిస్తూ పిల్లలందరికీ కూడా పెద్దలకు కానివ్వండి, ఆస్తులకు కానివ్వండి, అందరికీ కూడా హక్కున చేర్చుకొని ఆదుకునేటువంటి మంచి లక్షణాలు, మంచి లక్ష్యాలు ఇంకా ఇంకా ఎదగాలని కోరుకుంటూ వారికి శ్రీవారి కృపా కటాక్షాలు మెండుగా ఉండాలని, అఖిలాండ బ్రహ్మాండ నాయకుల ఆశీస్సులు ఇక్కడ ఎక్కడ ఎక్కడ ఉన్నా కూడా ఇలా జిల్లాలని ప్రధానంగా పేదల మనసులో చిరస్థాయిగా నిలబడి పోవాలని కోరుకుంటూ ఈరోజు మంగళాశీస్సు జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా తెలియజేసుకుంటున్నా. ధన్యవాదాలతో మీ Prasadarao Kavali. Thank you so much.
పెద్దలకు నమస్కారాలు, పిల్లలకు శుభాశీస్సులు. ఈరోజు సంయుక్త నృత్య కళా నిలయం నందు పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు, ప్రియతమ నాయకులు బీదా మస్తాన్ రావు గారి జన్మదినం సందర్భంగా సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో నాట్య గురువు లిఖితమ్మ గారి నేతృత్వంలో బిఎంఆర్ గారి జన్మదిన వేడుకల్ని మీ అందరి సమక్షంలో ఆనందంతో, ఉత్సాహంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజే ఒక మంచి కార్యక్రమం కూడా జరిగింది వారి పుట్టినరోజు సందర్భంగా. మన్నందిన్నే గిరిజన కాలనీలో మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. తర్వాత సురేంద్ర ఉదయాన్నే ఏర్పాటు చేసేవాడు, అక్కడ ఉదయాన్నే ప్రోగ్రాం చేశారు కాబట్టి మధ్యాహ్నం నుంచి చేద్దామని చెప్పి ముందే ఆయన ప్లాన్ చేసుకొని ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసిన దానికి నిజంగా లిఖితంగా మరి మా సురేంద్రకు నిజంగా ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటున్నాను.
బీదా మస్తాన్ రావు గారు ఎంతో మందికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆయనకి విద్య, వైద్యం ఈ రెండు రెండు కళ్ళు లాంటివి. 5 సంవత్సరాలు శాసనసభ్యులుగా వారు పనిచేసినప్పుడు కానివ్వండి, 5 సంవత్సరాలు రాజధాని నిర్మాణ కమిటీ సభ్యులుగా పనిచేసినప్పుడు కానివ్వండి, ప్రస్తుతం గౌరవ రాజ్యసభ సభ్యులుగా కూడా ఇప్పుడు ఉన్నారు సార్. ఇప్పుడు కూడా సేవాభావంతో అందరికీ ఏదో రకంగా మన యొక్క సహాయ సహకారాలు అందియాలి, ఏ రూపంలో అయినా సరే అనే ఆలోచనతో మరి వారు ఉంటారు. దానిలో భాగంగానే ఈ నృత్య కళా నిలయానికి కూడా బిఎంఆర్ సార్ వారి చేతనైన సహాయ సహకారాలు మరి ప్రేమాభిమానంతో అందిస్తున్నారు, అందిస్తారు కూడా. మరి ఆయన రాజ్యసభ సభ్యులైనా మరి ఏ పదవిలో ఉన్నా కూడా రాణిస్తారు. ఎక్కడ కూడా స్వార్థంతో పనిచేయరు. పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం సర్వీస్ చేయాలా అనే తపన ఉండేటువంటి మంచి వ్యక్తి. ఎంతో మందికి చదువుకొని ఉద్యోగాలు లేక ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి వాళ్ళ బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అనే ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి దాని ద్వారా దాదాపు 5,800 మందికి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించినటువంటి గొప్పతనం ఒక బిఎంఆర్కే దక్కిందని కూడా మీకు మనవి చేస్తున్నాను. వారికి ఉన్నటువంటి ఫ్యాక్టరీలు కానివ్వండి, హ్యాచరీస్లో కానివ్వండి, మరి ఎలక్ట్రికల్ ట్రైనింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసి మరి వాటి ద్వారా కూడా జీవనోపాధి కల్పించినటువంటి గొప్ప వ్యక్తి బిఎంఆర్ గారు. సేవ చేసేటటువంటి వ్యక్తులను చూస్తే చాలా సంతోషపడతారు, గర్వపడతారు బిఎంఆర్ గారు. అదే నాకు ఒకసారి చెప్పారు, సురేంద్ర గారి అమ్మాయి ఇంత చిన్న వయసులోనే ఆ అమ్మాయికి ఇంత సేవ చేయాలనేటువంటి ఆలోచన రావడం చాలా గొప్ప విషయం భాష. అటువంటి వాళ్ళకి మనం పూర్తి సహాయ సహకారాలు ఇవ్వలేకపోయినా కనీసం కొంతైనా మన వంతు సహాయ సహకారాలు అందించాలి, అది మన కర్తవ్యం అని చెప్పి కూడా ఒకసారి నాతో చెప్పడం కూడా జరిగింది. సురేంద్ర ఏ కార్యక్రమం చేసినా ఇక్కడే చెప్పారు, ఏ కార్యక్రమానికైనా రావాలనుకుంటారు, కానీ ఆ టైంకి ఏదో ఒక కార్యక్రమంలో బిఎంఆర్ గారు ఉంటారు కాబట్టి రాలేకపోతున్నారు. ఇప్పుడు ఈరోజు ఢిల్లీలో ఉన్నారు పార్లమెంట్లో. మరి అవకాశం ఉంటే ఎప్పుడైనా కూడా ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి బిఎంఆర్ సార్. కాబట్టి ఇప్పుడే మనం కేక్ కట్ చేశాం. ఆయనకి మీరందరూ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆయనకి ఆశీస్సులు, శుభాశీస్సులు తెలియజేయాలి. వారు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, వారికి భగవంతుడు శక్తి యుక్తి మరి అన్ని రంగాల్లో రాణించాలని, సహాయ సహకారాలు భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇటు సైడ్ ఒకటి రండి రా.
రండి, ఇద్దరు రండి. నువ్వు ఇద్దరు ఉన్నారు ఇలా రా, అటు పక్క రైట్. రండి, ఇద్దరు రండి.
సార్ రా సార్.
జాగ్రత్త జాగ్రత్త.
తీసుకోండి, తీసుకో.
రైట్. నెక్స్ట్. జాగ్రత్త మొక్క. బాగా చదవండి. పుస్తకాలు ఇవన్నీ ఇవ్వటం కాదు.
ఓకేనా?
Thank you sir.